హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. So ఈ పౌడర్ వచ్చేసి చట్నీ పౌడర్ అండి. మనకి దాదాపు నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది ఈ పౌడర్. ఇంకా ఇలా చేసుకున్నామంటే అప్పటికప్పుడు చట్నీ అనేది మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలకి హడావిడి లేకుండా చట్నీ అనేది ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇలా చేసి పెట్టారంటే. సో లేట్ ఎందుకు, మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా పొయ్యి మీద పాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసుకోండి. బాగా ఫ్రెష్గా ఉన్న పల్లీలు వేసుకోండి. సో వేసుకొని లో టు హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. మనకి ఫ్రై అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. పల్లీ అనేది మనకు మెయిన్గా బాగా ఫ్రై అవ్వాలి. సో ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు చట్నీ పప్పులు వేసుకోండి, పుట్నాల పప్పులు. సో ఒక కప్పు అయితే సరిపోతుంది. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. లో ఫ్లేమ్లోనే బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు మనకు ఎన్ని కావాలంటే అన్ని ఎండుమిర్చి వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక ఎనిమిది ఎండుమిర్చి వేస్తున్నాను. సో కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ క్వాంటిటీ వేసుకోండి. అలాగే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, కొద్దిగా చింతపండు కూడా వేసుకోండి. అలాగే ఐదు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. అలాగే లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. ఈ పప్పులు ఇవన్నీ బాగా ఫ్రై అయితే మనకు అప్పుడే చట్నీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఒక కప్పు ఎండు కొబ్బరి కూడా స్లైసెస్గా కట్ చేసి వేసుకోండి. పెద్ద ముక్కలుగా వేస్తే మిక్సీకి అనేది సరిగ్గా మెదగవు. సో ఇలా వేసేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. పల్లీలు, ఇవి ఎండుమిర్చి ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. చక్కగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు తీసుకొని ఇలా నలిపి చూడండి, ఫ్రై అయి ఉంటుంది. ఈ వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాతే మనం మిక్సీకి అనేది వేసుకోవాలి. సో మొత్తం ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వీటి మొత్తం ఈ మిశ్రమాన్ని మొత్తం ఇందులో వేసేసుకోండి. ఆల్రెడీ మనం చింతపండు ఇవన్నీ వేసాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ ఒకటి వేసుకోండి. ఎందుకంటే ముందే వేసుకోవాలి, తర్వాత వేస్తే సరిగ్గా కలవదు. పప్పుల పొ పొడిలోకి మనకి ఉప్పు ఉప్పుగా ఉంటుంది. ఇలా ముందే వేసేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వేసుకొని మూత పెట్టుకొని బాగా గ్రైండ్ చేసుకోండి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సో చక్కగా చూసారు కదా, ఈ విధంగా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. ఇంతే అండి, చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో ఇన్స్టెంట్ పొడి అనేది మనం తయారు చేసుకోవచ్చు. చట్నీకి అనేది అప్పటికప్పుడు మనం స్కూల్ పిల్లలకి స్కూల్కి పంపించాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి సో ఇలా సింపుల్గా మనం చట్నీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మొత్తం మిక్సీ జార్లో పొడి మొత్తం ఒక బౌల్లోకి వేసేసుకోండి. మొత్తం బౌల్లోకి వేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. సో తాలింపు కూడా ఇప్పుడే వేసేసుకుందాం. ఈ పోపు అనేది చల్లారాలండి. చల్లారిన తర్వాత మనకు కొంచెం చల్లారిన తర్వాతే పొడిలో అనేది కలుపుకోవాలి. చక్కగా బాగా ఫ్రై చేసుకొని ఈ తాలింపు అనేది ఇప్పుడు పొడిలోకి మొత్తం వేసేసుకోండి. మొత్తం వేసేసుకున్న తర్వాత మెయిన్గా మనం కొంచెం వేడిగా వేస్తాం కాబట్టి బాగా చల్లారిన తర్వాత ఈ ఈ పొడి అనేది మనం డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. సో చక్కగా మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ పొడి వేసుకొని ఇలా వాటర్ వేసుకొని అప్పటికప్పుడు సింపుల్గా కలుపుకోవచ్చండి. చట్నీ అనేది ఎక్కువ సమయం టైం కూడా తీసుకోకుండా సింపుల్గా మనం చేసేసుకోవచ్చు. చూసారు కదా, చక్కగా మనకి చట్నీ రెడీ అయిపోయింది. ఇలా గినక చేశారంటే మనకి టైం సేవ్ అయిపోతుంది, అలాగే మనకి చట్నీ కూడా తొందరగా ప్రిపేర్ అయిపోతుంది.